తిరుపతి జిల్లా దొరవారి సత్ర మండలం మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాల యందు ఈరోజు పదవ తరగతి పరీక్ష ఫలితాలు డెబ్బై ఏడు మంది పరీక్ష రాయగా డెబ్బై రెండు మంది ఉత్తీర్ణత అయినట్టు ప్రగతి పదంలో నడుస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలకు సాటిగా ప్రయాణిస్తున్న గురుకుల పాఠశాల.
తిరుపతి జిల్లా దొరవారిసత్ర మండలము బీసీ గురుకుల పాఠశాల యందు మా పాఠశాల యందు పదవ తరగతి రిజల్ట్ ఇరవై ఈరోజు రావడంతో మా పాఠశాల యందు డెబ్బై ఏడు మందికి గాను డెబ్బై రెండు మంది ఉత్తీర్ణత సాధించారు. మరియు తొంభై నాలుగు పర్సెంట్ ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అందులోనూ స్కూల్ ఫస్ట్ ఐదు వందల యాభై మూడు మార్కుల ఉత్తీర్ణత చిల్లకూరు సుధాకర్ రెడ్డి అనే స్టూడెంట్ ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఆ రెండు సెకండ్ వచ్చి వేలూరు తేజ్ కిషోర్ ఐదు వందల యాభై ఒకటి మార్కుల ఉత్తీర్ణత సాధించడం జరిగింది. మూడో థర్డ్ మూడో మూడవ ర్యాంక్
నలభై తొమ్మిది ఎనిమిది ఐదు నాలుగు ఒకరో పాస్
జంబల్ మౌనిష్ ఐదు వందల నలభై తొమ్మిది మార్కులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. నెక్స్ట్ కుర్రా యోగేంద్ర వర్మ ఐదు ఐదు వందల నలభై తొమ్మిది మార్కులు సాధించడం జరిగింది. నెక్స్ట్ ఐదో స్థానంలో కళ్యాణ్ ఐదో స్థానం జరిగింది.
కళ్యాణ్ కళ్యాణ్
ఐదు వందల నలభై ఏడు మార్కులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది.
దొరవారిసత్రం ఎంజేపీ గురుకుల పాఠశాల నందు టెన్త్ క్లాస్ రిజల్ట్లో ఈ విధంగా రావడానికి మా ప్రిన్సిపల్ సారు, మాకు యొక్క టీచర్స్ యొక్క కోఆపరేషన్ చాలా ఉంది. అట్లా సేమ్ టైము పేరెంట్స్ కూడా మాకు స్టడీ అవర్స్లో కానీ, లేట్ నైట్ స్టడీల్లో కానీ వార్డెన్గా మాకు సపోర్ట్ చేయడం, మున్రాజా సార్ చేయడం కానీ, అన్నింటిలో వాళ్ళు కాఫీ టీ అందించడం కానీ, లేట్ నైట్ స్టడీ మార్నింగ్ నాలుగు నుంచి సిక్స్ థర్టీ సెవెన్ వరకు పెట్టడం కానీ, స్లో లెర్నర్లు అందరినీ ఫీడ్బ్యాక్ తీసుకొని వన్ అవర్ ఎక్స్ట్రాగా రెమిడియల్ క్లాసులు తీసుకోవడం కానీ, వీటిలన్నిటికీ మా టీచర్స్ యొక్క సహకారం ఎంతో ఉంది. టీచర్స్ సహకారంతో పాటు ఇక్కడ ఇచ్చిన మాకు టెన్త్ క్లాసు టీచర్స్ అందరూ కూడా కలిసి కోఆపరేట్ చేయడం వలన ఈ రిజల్ట్ సాధించడానికి ముఖ్య కారణం మా ప్రిన్సిపల్ సారు. ఓకే.
నా పేరు సూర్యప్రకాష్. నేను మ్యాథ్స్ జేఎల్ని ఇక్కడ దొరవారి సత్రం బీసీ రెసిడెన్షియల్ తిరుపతి జిల్లాలో. నేను ఇంటర్మీడియట్ మ్యాథ్స్ డీల్ చేస్తాను. ఇంటర్మీడియట్లో మన సొసైటీలో పద్దెనిమిది కాలేజీల్లో కూడా జూనియర్ ఎంపీసీ ఇంటర్మీడియట్లో నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై మూడు మార్కులు ఇద్దరికి వచ్చాయి. మన సొసైటీలో మొత్తం మన జూనియర్ కాలేజీ పద్దెనిమిది ఉన్నాయి. ఈ పద్దెనిమిది కాలేజీలు కూడా ఫస్ట్ వాళ్ళిద్దరు, మనోజ్ ఒక అబ్బాయి మనోజ్, ఇంకొక అబ్బాయి దీక్షిత్ బాబు. నెక్స్ట్ అదేవిధంగా జూనియర్ బైపీసీలో కూడా నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులతో మన సొసైటీ సెకండ్గా దస్తగిరి అనే పిల్లవాడు నిలిచాడు. అదేవిధంగా పాస్ పర్సంటేజ్ తీసుకుంటే ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ నూట పంతొమ్మిదిగా నూట పంతొమ్మిది మంది పాస్ అయ్యారు. అది ఇంటర్మీడియట్ నెక్స్ట్ మొదటి సంవత్సరంలో ఒకే ఒక్క బాబు కాకుండా మిగతా అంతా పాస్ అయ్యి ninety nine point ninety nine percentage వచ్చింది. దీని అందరికీ ముఖ్య కారణము ఫస్ట్ మా సెక్రటరీ మేడం గారు ప్రతి ఎవ్రీ మంత్ మాకు జూమ్ మీటింగ్ ద్వారా మమ్మల్ని దిశానిర్దేశం చేస్తూ, అదేవిధంగా ఇక్కడున్న ప్రిన్సిపాల్ సారు, ఇక్కడ పనిచేసిన అటువంటి డిప్యూటీ సెక్రటరీగా ఇక్కడ పనిచేసి ప్రిన్సిపాల్గా పనిచేసి మాధవయ్య గారు హెడ్ ఆఫీస్ డిప్యూటీ సెక్రటరీగా వెళ్ళి ఆ సార్ కూడా మమ్మల్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి జూమ్ మీటింగ్ పెట్టి మమ్మల్ని అలర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంత గొప్ప రిజల్ట్స్ రావడానికి మాతో పనిచేసే సహ స్టాఫు, మా ప్రిన్సిపాల్ సారు మరియు ముఖ్యంగా తల్లిదండ్రులు, వాళ్ళ కోఆపరేషన్ లేనిదే మేము ఇంత రిజల్ట్స్ సాధించడానికి సాహసించలేము. ఎందుకంటే తల్లిదండ్రులు ఒక పేరెంట్స్ని ఇక్కడే హాస్టల్లో ఉంచి ఏది చిన్న చిన్న ఊ ఊరికి తీసుకెళ్లకుండా మమ్మల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ స్టూడెంట్ని అంటే ఆ విద్యార్థిని మాకు అందుబాటులో ఉంచినందుకు తల్లిదండ్రులకు కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
T V channel
civics JL నేను. ఈసారి మా స్కూలు అండ్ జూనియర్ కాలేజీ ఫలితాలు కార్పొరేట్ విద్యా సంస్థలకు దీటుగా అత్యుత్తమ ఫలితాల్లో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించారు. అలాగే మేము ఇంత విజయాలు సాధించడానికి మా ప్రిన్సిపాల్ గారు, అలాగే మా అధ్యాపక సిబ్బంది, అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా మాకు పూర్తి సహకారం అందించారు. అలాగే ఎర్లీ మార్నింగ్ స్టడీస్ కానీ ఈవినింగ్ స్టడీస్ కానీ పక్కా ప్రణాళికతో మాకు పక్కా టైం టేబుల్తో మా సొసైటీ సెక్రటరీ మేడం గారు మమ్మల్ని ఎప్పటికెప్పుడు మమ్మల్ని అలర్ట్ చేస్తూ ఉండేవారు. ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి వివిధ రకాలైనటువంటి అభ్ అభ్యాసన పద్ధతులన్నింటినీ కూడా మేము విద్యార్థులకు దగ్గరుండి నేర్పించి ఇలాంటి అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. అలాగే మా రిజల్ట్ని అందరికీ తెలియజేస్తున్నందుకు ఈ రిపోర్ట్స్, టీవీ రిపోర్ట్స్ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
T V రిపోర్టర్లు.
Thank you sir.
Okay, thank you sir.